దేశంలో ప్రతి నలుగురిలో ఒకరు పక్షవాతం బారిన పడుతున్నారని అన్నారు Indian Stroke Association president doctor Vijay. Hyderabad బేగంపేటలో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో brain stroke time to act అవగాహన కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. ప్రతి ఏటా 18 లక్షల మంది పక్షవాతం బారిన పడుతున్నారని, ప్రజల్లో సరైన అవగాహన లేక అవయవాలు కోల్పోవాల్సి వస్తుందని అన్నారు. బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు కనిపించగానే ముందుగానే గుర్తించి వైద్యులను సంప్రదిస్తే పక్షపాతాన్ని తగ్గించవచ్చునని అన్నారు. పక్షపాతం వచ్చిన వెంటనే క్లాట్ బస్టింగ్ ఇంజెక్షన్ ద్వారా చికిత్స చేయించుకోవడం వల్ల బ్రెయిన్ సెల్స్ యాక్టివ్ చేయవచ్చునని అన్నారు. హై బీపీ వల్ల పక్షవాతం వచ్చే అవకాశం ఉందని బీపీని అదుపు చేసుకోవాలని అన్నారు. దేశంలో ప్రతి నలుగురిలో ఒకరు పక్షవాతం బారిన పడుతున్నారని అన్నారు Indian Stroke Association president doctor Vijay. Hyderabad బేగంపేటలో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో brain stroke time to act అవగాహన కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. ప్రతి ఏటా 18 లక్షల మంది పక్షవాతం బారిన పడుతున్నారని, ప్రజల్లో సరైన అవగాహన లేక అవయవాలు కోల్పోవాల్సి వస్తుందని అన్నారు. బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు కనిపించగానే ముందుగానే గుర్తించి వైద్యులను సంప్రదిస్తే పక్షవాతాన్ని తగ్గించవచ్చునని అన్నారు. పక్షవాతం వచ్చిన వెంటనే క్లాట్ బస్టింగ్ ఇంజెక్షన్ ద్వారా చికిత్స చేయించుకోవడం వల్ల బ్రెయిన్ సెల్స్ యాక్టివ్ చేయవచ్చునని అన్నారు. హై బీపీ వల్ల పక్షవాతం వచ్చే అవకాశం ఉందని బీపీని అదుపు చేసుకోవాలని అన్నారు.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళము. మేమందరం ప్రత్యేకంగా భారతదేశంలో మహమ్మారిగా మారిన బ్రెయిన్ స్ట్రోక్ లేదా పెరాలసిస్ అనే వ్యాధి మీద అధ్యయనం చేయటము, గురించి అవగాహన కల్పించటము, దానికి ట్రీట్మెంట్స్ లేదా ప్రివెన్షన్ గురించి విస్తృతంగా అందరిలోనూ అవగాహన పెంచడానికని భాగంలో ఇవాళ ఈ కార్యక్రమం జరిగింది. ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ మరియు ఏపీ అసోసియేషన్ మరియు SEMI emergency physicians of India వారు సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించాము. ఫిజిషియన్స్ మరియు ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ లో స్ట్రోక్ మేనేజ్మెంట్, పెరాలసిస్ ని ఎట్లా మనం రికగ్నైజ్ చేయాలి, ఎట్లా దాన్ని ట్రీట్ చేయాలి అనే దాని మీద అవగాహన కల్పించడం సిఎంఈ జరిగింది. అందరూ కూడా స్పెషలిస్టులు అక్రాస్ ఫ్రమ్ ఇండియా, భారతదేశం మొత్తంలో ఉన్న స్ట్రోక్ స్పెషలిస్ట్ వచ్చి వివిధ అంశాల మీద మాట్లాడారు ఇవాళ.
సీనియర్ న్యూరాలజిస్ట్, కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ లో పనిచేస్తాను. స్ట్రోక్ అంటే సడన్ గా ఒక న్యూరాలజికల్ డెఫిసిట్ వస్తుంది. కాలు చేతులు పనిచేయటం లేదు, మాట పోవటం, సడన్ గా కన్ఫ్యూజన్ ఉండటం, సడన్ గా కళ్ళు తిరగటం, ఎనీ సిమ్టమ్ సడన్ గా వస్తే it can be a stroke. You have to take immediate action, ఎందుకంటే that's called golden hour. It's like a house on fire. ఒకసారి ఫైర్ అయితే within 3 hours whole building is burn. So immediately మీకు ఆ టైంలో హాస్పిటల్ కి వెళ్ళాలి. అండ్ అంటే స్ట్రోక్ వచ్చిన ముందే మీకు తెలియాలి ఏ హాస్పిటల్లో స్ట్రోక్ ట్రీట్మెంట్ ఉంటుంది, because చిన్న చిన్న నర్సింగ్ హోమ్స్ కూడా ఉంది, ప్రజలకి తెలీదు. So now in the peace time before the stroke occurs we should know that.
I'm the treasurer of Indian Stroke Association. We are in Hyderabad for the Stroke Academy Feast, and that is basically related to the stroke awareness, be fastest, and what is the golden period of the time. But I want to stress right now is the first thing is, can we prevent stroke? Yes, we can prevent stroke by simple things. If we see, already many of the people over here must be also having hypertension, blood pressure, diabetes, then obesity, then high cholesterol levels, and all these things, some and other substance like alcohol or smoking. So by rectifying these basic things, if maintaining, controlling our blood pressure and taking our antihypertensive drugs regularly and monitoring our blood pressure, we can prevent stroke. So if we take care of our diabetes, we again like hypertension only, we monitor our diabetes and take our